హనుమంతుడు రాసిన హనుమత్ రామాయణం. రామాయణం అంటే అందరికీ గుర్తొచ్చేది వాల్మీకి మహర్షి రచించిన ఆదికావ్యం. కాని భక్తులకు మాత్రమే తెలిసిన గొప్ప ఒక కథ ఉంది, హనుమంతుడు స్వయంగా రాసిన రామాయణం. ఇది నిగూఢమైన, భక్తిపూరితమైన, ఎంతో తీపిగా మిగిలే కథ. దీనిని హనుమత్ రామాయణం అని పిలుస్తారు. దీనికి సంబంధించి పౌరాణిక సాంప్రదాయం ప్రకారం మునుల వచనాలు ఇలా ఉన్నాయి. హనుమంతుని తపస్సు, రచనకు సిద్ధత. శ్రీరాముని అవతార కార్యం పూర్తయిన తర్వాత హనుమంతుడు తన సేవను ముగించి హిమాలయాల్లోని గంధమాదన పర్వత ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న ఒక శిలాగుహలో తపస్సు చేస్తూ తన ప్రభువు శ్రీరాముని జీవితాన్ని పద్యం రూపంలో చెక్కుతాడు. ఇది చక్కటి లలిత పదాలతో కూడిన అద్భుత రచన. అతడు దీనిని శిలలపై తన నఖాలతో చెక్కాడు. అది ఆ కవిత్వానికి, గొప్పతనానికి సంకేతం. అతని రచనలో గాఢమైన భక్తి, ప్రేమ, రాముని మహిమ, సీతామాత పవిత్రత, లక్ష్మణుడి పరాక్రమం మరియు హనుమంతుడి వినయం ప్రతిఫలించాయి. వాల్మీకి దర్శనం. ఆ కాలంలో వాల్మీకి మహర్షి తాను రాసిన రామాయణాన్ని భువిలో ప్రసిద్ధి చేయాలని అనుకుంటాడు. అతడు రాముని అనుమతితో పుణ్యక్షేత్ర యాత్రలు చేస్తూ హిమాలయాలకు చేరుతాడు. అక్కడ గంధమాదన పర్వత శ్రేణుల్లో ఓ అద్భుత శిలారచన కనిపిస్తుంది. నిటారుగా ఉన్న గుహలో శిలలపై చెక్కిన పద్యాలు అతని దృష్టికి పడతాయి. పద్యం చదువుతుండగా అతని మనసు ఆశ్చర్యంతో నిండిపోయింది. అవే హనుమంతుని చేతరాసిన రామాయణ పద్యాలు. వాల్మీకి అవి చదివి విస్మయానికి గురయ్యాడు. ఆ పద్యాలు రాముని జీవితం గురించి వర్ణిస్తూ భక్తితో నిండిన పద్యరత్నాలు. తన రచన కన్నా అవి ఎక్కువగా హృదయాన్ని తాకినవిగా అనిపించాయి. వెంటనే అతడు ఆ రచయిత ఎవరో తెలుసుకోవాలనే కోరికతో ఎదురుగా కనిపించిన హనుమంతుని దర్శించాడు. వాల్మీకి వినయం, హనుమంతుని భక్తి. వాల్మీకి, ఓ ముక్తాత్మ, నీ పద్యాలు చూసి నా మనసు కదిలిపోయింది. నీ రచన నిజంగా పరిపూర్ణంగా ఉంది. నీవు రాసిన రామాయణం ఎంతో గొప్పది. దీనితో పోల్చితే నా రచన చిన్ని తలపాగా అనిపిస్తోంది. హనుమంతుడు వాల్మీకిని నమస్కరించి గంభీరంగా ఇలా అన్నాడు. ఓ మహర్షి, మీరు నా భక్తి చూశారు కాని మీ కవిత్వం సకల లోకాలకు మార్గదర్శకంగా ఉంటుంది. నేను రాసినది నా రాముడిపై భక్తిని వ్యక్తీకరించటానికే. కాని మీరు రాసినది లక్షల మందికి ధర్మాన్ని, జ్ఞానాన్ని నేర్పే మహాగ్రంథం. మీ రచన చిరస్థాయిగా ఉండాలి అని చెప్పి హనుమంతుడు శిలరామాయణాన్ని తన చేతులతో ధ్వంసం చేసేశాడు. హనుమంతుని వినయం, రచన ధ్వంసం. వాల్మీకి చాలా బాధపడ్డాడు.
నీ రచనలోని పద్యాలు లోకానికి తెలియకుండానే ఇలా పోవడం అతి దుఃఖకరం అన్నాడు. అయితే హనుమంతుడు ఇలా సమాధానమిచ్చాడు. నా రచన నా హృదయంలో నిలిచిపోతుంది. కాని మీ రచన జ్ఞానమార్గాన్ని ప్రపంచానికి ప్రసాదిస్తుంది. నేను రచయితను కాదు, భక్తుడిని. అందుకే నా రచన రామునికే అర్పణ. అలా చెప్పి తన రచనను శిలలతో కూడిన గుహలోనే సమాధి చేశాడు. కాలక్రమంలో ఆ గుహ కనిపించక మాయమైంది. హనుమత్ రామాయణం శేషరేఖలు. ఇప్పటికీ పౌరాణిక మూలాల్లో కొంతమంది సన్యాసులు, ప్రాచీన గమనకారులు హనుమత్ రామాయణం అనే పేరుతో కొన్ని శ్లోకాలను ఉటంకిస్తారు. వాటిలో కొన్ని శ్లోకాలు ఇలా ఉంటాయి. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిషేకలేక్షణం మారుతిం నమత రాక్షసాంతకం. ఈ శ్లోకం హనుమంతుని భక్తిని ప్రతిబింబించే గొప్ప ఉదాహరణ. ఈ కథ పాఠం. ఈ కథ ద్వారా మనకు ఈ విషయాలు తెలుస్తాయి. 1. హనుమంతుడు మహాకవి అయినా తానేం రాసినా అది రామునికే అర్పణ అన్న వినయం కలవాడు. 2. వినయం, భక్తి, నిస్వార్థత హనుమంతునిలో గల అద్భుత లక్షణాలు. 3. నిజమైన భక్తికి ప్రచారం అవసరం లేదు. రాముని ప్రేమే అతనికి సరిపోతుంది. 4. వాల్మీకి మహర్షి రచన భూమిపై స్థిరంగా ఉండాలని హనుమంతుడు తాను తప్పుకున్నాడు. ఇది ఆత్మత్యాగానికి ఉదాహరణ. ముగింపు. హనుమంతుడి రామాయణం శిలలపై చెక్కబడిన అద్భుత కావ్యం. అది భక్తిపూరితమైన, నిస్వార్థంగా రచించిన శాశ్వత తపస్సు ఫలితం. అది ప్రజల్లో నిలవకపోయినా మన హృదయాల్లో నిలిచిపోయే అమూల్యగాథ. అందుకే హనుమంతునికి కవిశ్రేష్ఠుడు, భక్త శిరోమణి, మారుతిపుత్రుడు అన్న గౌరవాలు లభించాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.